హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అందరూ కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇవాల్టి వీడియో ఏంటంటే పోలీ పాడ్యమి పూజా విధానం అండి. కార్తీక మాసంలో ముప్పై రోజులు పూజా ఫలితం ఈ ఒక్క పూజతోనే వస్తుంది అని అయితే మన ప్రగాఢ నమ్మకం. అయితే December two thousand twenty four సోమవారం చేసుకోవాలా రెండవ తారీఖున, లేదా ఒకటవ తారీఖున చేసుకోవాలా అనేది అందరికీ కూడా సందేహం ఉందన్నమాట. అయితే డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సోమవారం రెండవ తారీఖున జరుపుకోవాలండి. ఒకటవ తారీఖున అమావాస్య అయిపోయిన తర్వాత రెండవ తారీఖున మనము పోలీ పాడ్యమి అనేది పోలీ స్వర్గం ఒత్తులు అనేటివి వెలిగిస్తామన్నమాట. ఒకటవ తారీఖున జరుపుకోవాలా, రెండవ తారీఖున జరుపుకోవాలా, లేదా ఆ రోజు నాన్ వెజ్ తినచ్చా అమావాస్య అయిపోయిన తర్వాత, ఎక్కడ వదలాలి, ఏ సమయంలో వదలాలి అనే సందేహాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే పోలీ పాడ్యమి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే కార్తీక అమావాస్య అయిపోయిన మరుసటి రోజున మనము పోలీ పాడ్యమి దీపాలు అనేది వెలిగించుకుంటాం అనమాట. అలాగే ముప్పై మూడు వదలాలా, ముప్పై ఒకటి వదలాలా, ముప్పై ఐదు వదలాలా, ఎన్ని ఒత్తులు వదలాలి అనే సందేహం కూడా చాలా మందికి ఉంటుందన్నమాట. ముప్పై ఒక్క ఒత్తులు నెలకు సరిపడా వెలిగిస్తామన్నమాట. ముప్పై మూడు ఒత్తులు అనేటి మిగతా రెండు ఒత్తులు కూడా వినాయకుడికి రెండు ఒత్తులు వెలిగిస్తామన్నమాట. అప్పుడు ముప్పై మూడు ఒత్తులు వెలిగిస్తారు. అలాగే ముప్పై ఐదు ఒత్తులు కూడా వెలిగిస్తారు. ఎవరికంటే ముప్పై ఒక్క ఒత్తులు నెలకు సరిపడా వెలిగిస్తాం కదా, రెండు ఒత్తులేమో వినాయకుడికి, ఇంకో రెండు ఒత్తులేమో గంగాదేవికి వెలిగిస్తాం అనమాట. అప్పుడు ముప్పై ఐదు ఒత్తులు వెలిగిస్తారనమాట. కానీ ముప్పై మూడు ఒత్తులు వదిలితే మాత్రం చాలా మంచిదండి. అందరు కూడా ముప్పై మూడు ఒత్తులు వెలిగించండి. అలాగే మీ పెద్దవాళ్ళు ఎవరైనా ముప్పై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉంటే అలాగైనా మీరు వెలిగించుకోవచ్చు అనమాట. అయితే తెల్లవారుజామున ఐదు గంటలు ఆ సమయంలో వదిలితే చాలా మంచిదండి. ఇంట్లో అందరూ వెలిగించాలా లేక మనం ఒక్కళ్ళమే వెలిగిస్తే సరిపోతుందా అంటే అందరూ ఏం వెలిగించాల్సిన పని లేదండి. అర్లీ మార్నింగే లేచి దేవుడికి ఇల్లంతా శుభ్రం చేసుకొని తులసి కోట దగ్గర వెలిగిస్తే చాలా మంచిదండి. అది కూడా మనము ఆ ఏరుకి ఇట్లా పారే నీటిలోనే వదలాలా అనే సందేహం కూడా ఏం లేదండి. వీలైతే అట్లా వెళ్ళి కూడా వద వదలచ్చు. లేదంటే మన ఇంట్లోనే తులసమ్మ దగ్గర ఒక బేషన్లో నీళ్లు వదిలేసి పసుపు కుంకుమ పువ్వులన్నీ అలంకరించి ఆ తర్వాత అరటి డొప్పలు అయినా వెలిగించవచ్చు. అలాగే కొబ్బరి చిప్పలు అయినా వెలిగించవచ్చు, రాగి ఆకుల్లో అయినా వెలిగించవచ్చు, జిల్లేడు ఆకుల్లో అయినా వెలిగించవచ్చు అనమాట. ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇట్లా మనము పోలీ పాడ్యం అనేది జరుపుకోవచ్చు.
అలాగే తేలికపాటి అరటి డొప్పల్ని తీసుకోవాలండి మనము. ఎందుకంటే బరువైనది తీసుకుంటే వాటర్లో మునిగిపోతుంది కదా, అందుకే తేలికపాటివి తీసుకొని అట్లా మూడు గుంతల్లాగా తీసేసి మనము కుంభవత్తులండి, పువ్వొత్తులు అంటారు, కుంభవత్తులు అంటారు. అలాంటివి మనము పదకొండు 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 అలా ముప్పై మూడు రాత్రే మనం నెయ్యిలో కానీ నూనెలో కానీ నానబెట్టేసుకొని ఉంచుకోవాలన్నమాట. మార్నింగ్ లేవగానే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇట్లా మూడు గుంటలల్లో మనము పదకొండు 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 అట్లా వెలిగించుకోవాలి. అలాగే అరటి డొప్పలోకి వాటర్ రాకుండా ఉండాలంటే ఇట్లా మనం గోధుమ పిండి కానీ లేదంటే బియ్య పిండిని కానీ కలిపి ఉంచేసుకొని ఇట్లా అడ్డుగా బ్రిడ్జ్ లాగా వాటర్ రాకుండా పెట్టేసుకోవచ్చు అనమాట. అలాగే టెంకాయ చిప్పలో పెట్టినా కూడా వాటర్లో పారే నీటిలో వదిలినా కూడా చాలా మంచిదండి. ఇట్లా మనము పోలీ పాడ్యమి అనేది చేసుకుంటాం అనమాట. చూసారు కదా, ఇట్లా పసుపు కుంకుమ బొట్లు ఇవన్నీ కూడా పెట్టేసుకొని వా మనము ఆయిల్లో నానబెట్టేసుకొని ఉంచుకోవాలి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అంతా పెట్టేస్తే చాలా మంచిదండి. ముప్పై మూడు ఒత్తులు వెలిగించడం అనేది ఆనవాయిగా వస్తుంది. ఆనవాయితీ లేని వారు కూడా చేసుకోవచ్చా అనే సందేహం ఉంటుందండి. దీనికి ఆనవాయితీ అదంతా ఏమీ ఉండదండి. కార్తీక మాసం అంతా చేసిన ఫలితం దక్కాలి అంటే మనము పోలీ పాడ్యమి రోజు పోలీ స్వర్గం దీపాలు అనేటివి వెలిగిస్తామన్నమాట. ఈ కార్తీక మాసం ముప్పై రోజులు పూజా ఫలితం అనేది మనకి దక్కుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ కూడా పోలీ పాడ్యమి జరుపుకునే దానికి ట్రై చేయండి. ఇంకా నాన్ వెజ్ తినచ్చా అంటే సోమవారం రోజున మనం ఈ పోలీ స్వర్గానికి ఒత్తులన్నీ వెలిగిస్తాం కదండి. మంగళవారం నుంచి మనము మార్గశిర మాసం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటి నుంచి మనము నాన్ వెజ్ అనేది తినచ్చండి. ఆ రోజునైతే తినకూడదు. నేను చూపించిన విధంగానే చేయాలి అని ఏం లేదండి, మీకు అనుకూలాన్ని బట్టి ఆ రోజు చేసుకోండి. ఖచ్చితంగా అరటి డొప్పలో కానీ కొబ్బరి చిప్పలో కానీ ఇట్లా రావి ఆకుల్లో కానీ జిల్లేడు ఆకులతో కానీ ఇట్లా మనము సులభంగా వెలిగించవచ్చు అనమాట. ఇట్లా వాటర్లో బేషన్లో మనం వాటర్ వేసేసి పసుపు కుంకుమ ఇవన్నీ వేసి పువ్వులు వేసి చక్కగా పూజించుకొని వాటర్లో అనేది వదలాలన్నమాట మనము. అయితే ఇంకా అలాగే వాటర్లో వదిలిన తర్వాత పసుపు కుంకుమ ఇంకా ఇట్లా పెట్టేసి అగరత్తులు కూడా వెలిగించేసుకొని మనం నైవేద్యంగా చలివిడిని పెడితే చాలా మంచిదండి పోలీ పాడ్యమి రోజున. అలాగే కొబ్బరికాయను కూడా కొట్టాలన్నమాట. పండ్లను కూడా సమర్పించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.